Hi viewers, welcome to Telugu Wallet. ఈ మధ్య సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ఇవేవో పిక్చర్స్ అట, గిబ్లీ స్టైల్ ఫొటోస్ అని. ప్రస్తుతం చాట్ జీపీటీలో ఈ గిబ్లీ స్టైల్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. ఈవెన్ ప్రతి ఒక్కరు కూడా ట్రై చేస్తున్నారు అండ్ చాలా ట్రెండింగ్గా కూడా ఉన్నాయి. అయితే చాట్ జీపీటీ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలిసిన ఒక కృత్రిమ మేధ. ఇప్పుడు ఇందులో అందుబాటులోకి వచ్చిన ఏఐ గిబ్లీ ఫోటోలకు జనాల నుంచి విపరీతమైన క్రేజ్ వస్తుంది. అండ్ ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు చేస్తున్నారు, ఈవెన్ హీరో హీరోయిన్లను సైతం. అయితే సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ప్రతి ఒక్కరూ ఈ చాట్ జీపీటీ ద్వారా గిబ్లీ కళను ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎలాంటి ఫోటోనైనా సరే యానిమేషన్లోకి మార్చేయడం ఈ ఏఐ ప్రత్యేకత. ఇప్పుడు నెట్టింట ఎక్కడ చూసినా సరే ఈ గిబ్లీ ఆర్ట్ ఫోటోసే ప్రత్యక్షమవుతున్నాయి. Tollywood, Bollywood, Kollywood star hero heroines అందరూ కూడా ఈ గిబ్లీ ఆర్ట్ ఉపయోగించి తమ ఫోటోలను యానిమేషన్లోకి మార్చుకుంటున్నారు. ఈ యానిమేషన్లో వాళ్ళ ఫోటోలు అండ్ వాళ్ళ ఫేస్లు ఏ విధంగా ఉంటాయి అని చూసుకోవాలన్న ఆశతో తాజాగా టాలీవుడ్ ఇండస్ట్రీలోని ఓ టాప్ హీరోయిన్ కూడా తన ఫోటోలను గిబ్లీ ఆర్ట్లోకి మార్చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది. సో ఆ ఫొటోస్ ఇప్పుడు మనకి కనిపిస్తున్నాయి కదా పక్కన, అవే అనమాట. అండ్ గ్రీన్ డ్రెస్లో క్యూట్గా కనిపిస్తున్న ఈ అమ్మాయి ఎవరో గుర్తుపట్టారా? మేబీ ఈ గిబ్లీ ఆర్ట్లో గుర్తుపట్టలేమేమో కానీ చాట్ జీపీటీ ఏఐకి సైతం మతిపోగొట్టేస్తున్నాయి ఈ పిక్చర్స్. ఇంతకీ ఈ హీరోయిన్ ఎవరో గుర్తుపట్టారా? గుర్తుపట్టకపోతే నేను చెప్పేస్తా కదా. దక్షిణాదిలో ఆమె టాప్ హీరోయిన్. తెలుగులో ఫస్ట్ సినిమాతోనే సూపర్ హిట్ అందుకుంది. అండ్ ఆ తర్వాత అద్భుతమైన నటనకు ఉత్తమ నటిగా జాతీయ అవార్డు సైతం అందుకుంది. అండ్ తెలుగుతో పాటుగా తమిళ, మలయాళ భాషల్లో కూడా బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకొని అతి తక్కువ సమయంలోనే టాప్ హీరోయిన్గా క్రేజ్ని సొంతం చేసుకుంది. ఒక హిట్ అంటే హింట్ ఇవ్వమంటారా, తనే మహానటి. ఇప్పుడు హిందీలో వరుస ఆఫర్స్ అందుకుంది. ఇటీవలే తన ప్రియుణ్ణి పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలో కూడా అడుగుపెట్టేసింది. అయితే ప్రస్తుతం ఈ అమ్ముడు సోషల్ మీడియాలో అరాచకం సృష్టిస్తుంది. ఒకప్పుడు పద్ధతిగా కనిపించిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు గ్లామర్ ఫోజులతో మెంటలెక్కిచ్చేస్తుంది అభిమానుల్ని. ఆ హీరోయిన్ మరెవరో కాదండి, ఆల్రెడీ హింట్ ఇచ్చేసాను కదా, మహానటి keerthy suresh అనమాట. తాజాగా సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతున్న ఈ ఏఐ చాట్ జీపీటీ క్రియేట్ చేస్తున్న ఈ గిబ్లీ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో వాటిని సోషల్ మీడియాలో షేర్ చేసింది కీర్తి. తాజాగా ఆమె ఫొటోస్ నెట్టింట చాలా ఆకట్టుకుంటున్నాయి. ఈ ఫొటోస్ చూసి బ్యూటిఫుల్, క్యూట్ అంటూ హార్ట్ ఇమోజీలను షేర్ చేస్తున్నారు నెటిజన్స్. ఇటీవలే బేబీ జాన్ సినిమాతో నార్త్ ఆడియన్స్ ముందుకొచ్చిన ఈ సినిమా ప్రస్తుతం హిందీలో మరో క్రేజీ ఛాన్స్ కొట్టేస్తున్నట్లుగా తెలుస్తోంది. కాబట్టి ఇంతకీ ఏఐ గిబ్లీ ఫొటోస్ ఏ విధంగా ఉన్నాయి కమెంట్ చేయండి. అండ్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇది?